Hi friends, welcome back to our channel. మేము ఈరోజు అయితే పత్తి ముహూర్తం చేయడానికి వచ్చినాం అనమాట. కోడిని కోసినాము, వంటలు చేసుకొని తిని ఇంటికి అయితే వెళ్తాము. ఈరోజు ముహూర్తం చేసి రేపటి నుంచి అయితే పత్తి వెళ్తాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. Let's get into video. Hi friends చెప్పు.
ఆ ఎక్కువ మొత్తం రాలి.
మేము చేనుకు వచ్చాం ఫ్రెండ్స్ అను.
ఎవ్వరు లేరు, ఒక ముగ్గురు నలుగురే.
అయితే మేము ఈరోజు చేను కాడ కోడిని కోసుకొని దావత్ అయితే చేసుకుంటున్నాము. రేపటి నుంచి పత్తి ఏరడం మొదలు పెడతాం అనమాట. పత్తి బాగానే వలిగింది, సో రేపటి నుంచి అయితే ఏరాలి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక అందరికీ మా ఫ్రెండ్స్ని పిలుచుకొని దావత్ అయితే చేస్తున్నాం. Let's get into వీడియోను.
తెచ్చుకుంటా వీడియో.
చిన్న పాప పత్తి ఏరుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి తీయాలి.
కానక నిమ్మగాలన్నంత అయితే పైసలు ఇవ్వలేదు. మేము పెట్టి తెచ్చినామే, పైసలు ఇవ్వాలి కదా,
తీసి చేతిలో పట్టుకో.
ఎవరు మాకు గిట ఒక వారంలో
ఇయ్యని లేదు.
ఇక్కడ చూడు ఫ్రెండ్స్కి చెప్పు పత్తి ఏరుతున్నాను.
మమ్మల్ని ఇద్దరిని మా దుందు శాంతమ్మను సీఎం పెండాం వేసి సీఎం పెండాం పనికి ఎవరం పోతాం మేము
మీరు కూడా రండి ఫ్రెండ్స్.
మీరు కూడా
పోమని
మేమిద్దరము మొన్న పోయి
రండి
శాంతమ్మను మమ్మల్ని
తెచ్చినాం కూరగాయలు.
ఫ్రెండ్స్.
ఆమె కాదనుకుంటే నేను కాదనుకుంటా.
పిల్లలకి రండి ఫ్రెండ్స్ అంటే
హాయ్ చెప్పు కార్తీ, ఏం చేస్తున్నావు కార్తీ?
దీన్నే తీసుకో, గిడ రాయింది
ఇది
గిడ మంచిగా వలిగింది కదా, పలిగించాను.
గాడ గాడ కొట్టున్నారు గాడ
మధ్యలో
ఆడ బయలు ఉన్నది కదా జర పత్తి కూడా మంచి.
క్యాండిల్ ముట్టి ఫస్ట్ అక్కడ పెట్టే, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడతా.
అక్కడ పోదాం.
రాయి మీద నీళ్ళు చల్లినాడు దాన్ని. అరే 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 కొట్టు.
చల్లనే చల్లాలి.
అక్కడ కొన్నట్టు నీళ్ళు
ప్రేర్ చెయ్యి నాయన, ప్రేర్ చెయ్యి.
చేసుకున్నాగా.
నన్ను ఇది చేసిన చూడు చూడు.
ఏం కాదు.
కోడింగ్ వెళ్ళేం కాదు, చెయ్యి ఏం కాదు.
కోడలు తింటారా?
సాయం చేయి. మరి కోడలు జాపం చేస్తాం.
తిను.
దేవా, మరి పంట ఇచ్చే ఈ పంట మీ బర్కత్ బర్కత్ మీ సాయం చేయమని మీ అక్కని
నిర్మలక్క మొక్కే తీయలేను. అక్క మొక్కు మళ్ళా.
రాయనేటికి మొక్కుతున్నావు, భూతాన్ని మొక్కక. అన్ని సగం పనులు చేస్తుంది.
ఎదురు వస్తావేమి? అక్కడ పోయాలి.
రెండు సార్లు పోయి
ఉల్టా వస్తున్నావు.
పోయాలి.
ఇక్కడ చూడు.
ఇది కూడా రాయిని మొక్క పడుతుంది. పోయి నువ్వు అడ్డమున్నవని నాకు చేసింది అది.
నేను
ఆకులు తెంపి తెంపి
ఇంకా
కూర చేస్తున్నావా? ఆకులు లేపు కూర చేస్తుందంట మా చిన్న పప్పగాడు.
ఇది చేతులు కట్టుకుంటావా?
కోడిలు చచ్చిపడి ఉన్నాయి.
తెలుపు
అంత పత్తి చేన్లు. ఇదిగండి
బిసిరాకు బిసిరాకు విరాలు పోసేస్తాను.
కూర చేస్తూ అన్నం వండుతున్నాం. కోడిని కోస్తున్నారు, కోడి. సప్న మంచి వస్తున్నవే.
చూసారేనా?
ఆడ కోడిని కోస్తున్నారు, ఈడ వంట. ఈమె వంట రాని అలా ముచ్చట పెట్టారు. చిన్న పాప ఏం చేస్తున్నావు? మళ్ళా కొంట పని చేస్తున్నావా? ఇంటికి ఇక నడువు, ఇంటికి తోలిచ్చి వస్తా. వెంకమట్టి కాదే బంకమట్టి. వంటలు అవుతున్నాయి. కాతిగారు కొంటెల పనులు చేస్తారు.
బంకమట్టి బంకమట్టి.
ఏం మట్టి?
వీడికి మా నడుముల కాడికి వస్తుంది మా సావుకారు బైక్.
మీ అమ్మ ఉండే.
మీ అమ్మని ఎంతెంత రాదా రాదు వస్తుంది.
అయితే వంటలు అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఈరోజు అయితే కోడిని కోసి రేపు అయితే ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా మేమైతే పత్తి అయితే వేస్తామన్నమాట. సో ఈ విధంగా అయితే ఇక్కడైతే మా తెలంగాణలో ఇట్లా సెలబ్రేట్ అయితే చేసుకుంటారు. ఎందుకంటే మనం పత్తి ఏరేటప్పుడు ఇంకా నలుగురు పిలిచి తినబెడితే మంచి జరుగుతుంది అన్నట్టు. సో ఇక్కడ అయితే ఇంకా వంటలు అయితే చేస్తున్నాం.
వంట మాస్టర్
ఇవి ఎత్తున్నాయి.
పొగకి ఎట్లా తిప్పలు పడుతున్నాయి కళ్ళతో సహా.
అరే పప్పు నుండి అయ్యే ఇప్పుడే
పై కల్మెల్గడ్డ వేయలేదు కదా,
ఏతం
స్మెల్ వస్తుంది మంచిగా.
10 గంటలతో నెత్తుకో.
మీరు ఎట్లా అంటారు? నేను గిట్ల చూస్తా.
నువ్వే వండుకే.
నీ అంత మంచి చేస్తా ఆమెక్క.
నేను ఈడ చూస్తుంటా.
సీనియర్.
ఓ నేర్చుకుంటుందేమోనే, పుత్తగా చెప్తుంది అట్లా.
అల్లం ఎల్లిగడ్డ వేసినాము. అల్లం ఎల్లిగడ్డ తీయలేము.
ఫస్ట్ వేయక జర లెక్క ఫస్ట్ వెయ్యి.
మరి అరవదా నలిగితే
పసుపు వేస్తున్నది,
ఎంత వేయాలి పసుపు? అది కొంచెం మాడని,
గిరాసెందుకు లోటు ఉన్నది,
వాసన వస్తుంది,
అది
లోటు ఉన్నది, చిన్న పసుపు ఉన్నది.
వస్తుంది.
కొంచెం మాడని.
దీన్ని వేస్తే రెండు కలవాయి అంటున్నావు.
ఇది మాడిపోతుందిరా పసుపు.
చెప్పు మమత, వంట చేస్తున్నామని
నాకు
నేను ఎప్పుడు చెప్పా తల్లి.
రిషిగాడు బాగా చెప్తాడు.
ఇప్పుడు చెప్పే తీస్తున్నా ఆల్రెడీ నేను ఆన్ చేసిన.
అల్లం ఎల్లిగడ్డ వేసినాము. ఇక అది ఫ్రై కావాలని ఇక మళ్ళీ నెక్స్ట్ పసుపు వేయాలి.
నెక్స్ట్ పసుపు
అది ఫ్రై మాడాలి.
బోగా నిండా షారు కాస్తాము, సరిపో.
బాగా నిండు చారు కాస్తాము.
నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసు అంటే అయిపోయి పులుసులో నీళ్ళే కదా పోచానే ఉంటారు.
నాటుకోడి అంటే పులుసు కమ్మాయి.
పని చేసేవాళ్ళు
చేను కాడ చేను పని చేసేటోళ్ళు గిట్ల కూస్తుంటారు.
అది కూడా తీస్తున్నానే.
మా వదినలు వచ్చి మా అత్తమ్మ బిడ్డలు, ఎన్ని పనులు చేస్తావే, ఎంతగానో సంపాదిస్తున్నావు అని మేకప్ పోతావు, షేనికి పోతావు.
ఇది ఎంతసేపు మాడదురా, కొంచెం సేపు మాడుతుంది అయిపోయి.
చాలు ఎక్క.
పసుపు అది తక్కువ ఉన్నది ఎక్క కలరు
వైకి పసుపు ఎక్కువ అవుతుంది.
వద్దు, ఎక్కువైంది ఎక్కువైంది, ఇదే కలర్ ఎక్కువైంది. తెల్లగా అవుతుంది,
వైకి కారు పడి అనుకున్నావా? ఎర్రగా వేస్తున్నాను.
తెల్లగా అవుతుంది వద్దు ఎక్క.
పసుపు కలర్ కూడా తక్కువ ఉంది. సప్న
ఏ ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూడు ఇగో.
పసుపు కలర్ లేదంట.
ఉండను
ఏమిగో మస్తు ఎక్కువైంది. ఏ కలిసినాక
తీసేయనికి అడుగంటుతున్నది అక్క.
ఇక ఇప్పుడు చికెన్ వేస్తున్నాము.
అవును ఫ్రెండ్స్ తీస్తున్నా నేను ఆల్రెడీ.
ఇక కలపాలి.
దూరం నుంచి పోయేటోళ్ళను.
నిన్ను కూడానా? తీయ నిన్ను, నేను అందులో చికెన్ వేస్తా. కుండ కనిపించదమ్మా. జరగమ్మా నీవు
అమ్మ చెట్లలో మంచిగా వస్తుంది, ఫోటో దిగాలి అందరము నిలబడి.
ఇక్కడ చూడు ఫస్ట్
నిలబడి
ఒకసారి నేను దించాను, నా ఇన్స్టాగ్రామ్లో పెట్టుందా నేను దించి
కలుపుతాంది.
పెట్టు ఇంకా.
ఇంకేమన్నా?
ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తా ఒకరు పడుకుంటా, మళ్ళీ ఇంకేమైనా పెట్టంటాము.
అవునా, వీడియో చేస్తావా స్వప్నక్క?
మరి ఏం పాటలు అనుకున్నావు మళ్ళా?
పాటల మీద డ్యాన్స్
సగమై సరి సగమై
అరే ఇక్కడ
ఏ ఏం
నువ్వు
వైకి అడుగంటుతుంది.
చేసినాడు ఎక్క?
నేను నుంచి శారానుడి మీదనే ఉన్నారే తండ్రి.
వైకి చాలు కోయే.
వైక తిన్నిస్తావా తిన్నియవా?
ఏం కాదురా, జబులకి పొగలు వస్తాయి, ముక్కులకి.
తోటకూరల కారం ఎక్కువ ఉండాలి.
చీముడు కాదు తుడుచుకుంటా
కారమే రేణువండు కూడా దిగు కూర్చోస్తున్నా.
ఎన్నిగాను
ఇలా
నా ఇటుకు నీ ఇటుకు సరిపోదు.
కొంగు నిండా జక్కింది మేము. వేరే వాళ్ళు మస్తు పడ్డాయి నిజంగా, ఆడదాకా పడ్డాయి.
మంచిగా అనిపిస్తున్నాయి కదా వీడియోలో.
అవును అవును,
రేణువళ్ళు చాలా టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని తింటున్నాము. మీరు చూడండి ఎంత మంచిగా అందుతుందో కూర్చుంటే.
కూర్చొని కూడా అందించుకుంటున్నా.
కాతి చెట్టు కింద చూడు రేణువళ్ళు ఎన్ని ఉన్నాయో. పురుగులు బొరుగులు అన్ని తినవు
పోయి పురుగులు చూసుకుంది నేను ఆగమాగం తింటావు. మీరు అయితే ఒకటేసారి 15 2 మంది వేసుకుంది నోట్ల
నోట్ల 10 20
పురుగుయా?
అన్నీ
మంచిగా ఉన్నాయి,
బాగా కొట్టి ఇట్లా అయినాయి
ఇక టేస్ట్ కూడా లేవే.
అవి. టేస్ట్ ఉన్నాయి, గాడ బాగుంటాయి చూడు,
అవునా?
తీయగా ఉండాలి.
తీయగలేదు ఎక్కర్లేవు.
పుల్లగా ఉన్నాయి. కడుపుతో నుండి తింటాడు.
ఇట్లా కొయ్యాలి, పొర తీసేయాలి.
ఆ పొర తీసేస్తే అయితే కూర అవుతుంది.
అన్నం మంచిగా
మీ ఊర్లో తోలుకొని రమ్మని మీ ఆయన అమ్మ
అమ్మ మంచిగా.
శ్రేష్ఠ వస్తే తోలుకొని రమ్మని సురేష్ అన్నకు ఫోన్ చేయి. అట్లనే నువ్వు కూడా పోతావు. జర జరది.
ఓ లైన్గా నన్ను కూర్చోండి, ఎట్లా కూర్చున్నారు మీరు?
కూర్చోండి, మంచిగా కూర్చోండి. ఎక్కడన్నా ఎట్లన్నా ఇట్లన్నా
కూర్చోండి మంచిగా ఇక లైన్గా. ఇస్తరాకులు లేప మమ్మీ.
నువ్వు ఇక్కడ మళ్ళీ
తీస్తున్నా చేతి చిట్టుతుంది చాలా అంట.
ఇక తీసుకో.
చెంచా చేసుకోండి కానీ ఊకోండి.
ఇడక్కనే.
తీ మమ్మీ చెంచాది దేని దించుదా మాయక మళ్ళా.
ఇక అక్కడ ఉంది చెంచా. ఫస్ట్ కూర వేస్తావు చాలు.
నీళ్ళు ఉన్నాయా మేడా?
తెచ్చుకున్నాం మేము కూడా ఇంటికి తెచ్చుకున్నాం రా.
చాలు చాలు.
ఆయన నీ దగ్గర అది ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నాయి, ఫిల్టర్ నీళ్ళు.
మేము బుక్క బుక్క నీళ్ళు తాగుతుంది.
అత్తమ్మకి
దినం కాయాలంటే వస్తుంది.
ఆమె కాశీ నీళ్ళు అంటేనే దొరకాయి అమ్మే. ఈడు పెద్ద మనిషి
ఇక మీ మమ్మీ గిన్నె ఉన్నది లెగ్ పీస్. ఇటు ఉంది లెగ్ పీసు.
తింటుంది మా చిన్న పాప లెక్క పిచ్చు. పాదం చేయనాన్న లెక్క పిచ్చు. హాయ్ ఫ్రెండ్స్ అను.
రాము చేనుకాడ బాబు.
కాతిగాడు
మూడు ఆడదాకా మొత్తం 2 ఎకరాలు.
మళ్ళీ ఆ మూలకున్నారో.
అయితే ఇంకా మా పని అయితే అయిపోయిందనమాట. ఇంకా అందరం అయితే ఇంకా ఫ్రెండ్స్ని అయితే పిలుచుకొని దావత్ అయితే చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. అయితే పిల్లలు స్కూల్కి అయితే పంపించిన. శ్రేష్ఠ స్కూల్ నుంచి వచ్చి ఇక తిన్నదనమాట. ఇంకా రియా శ్రేష్ఠ అయితే వచ్చిర్రు. సో మేము అందరం అన్నీ పట్టుకొని పోతుంటే వీడియో తీస్తున్న మా పిల్లగాడు అయితే నవ్వుతున్నాం అనమాట. ఇంకా ఫుల్గా నవ్వుకున్నాము ఈరోజు అంతా అయితే. మొత్తానికి బ్లాగ్ అయితే ఇదనమాట. ఇంకా పత్తి ఏరడం సురువు చేయాలి రేపటి నుంచి. సో ఈరోజు అయితే ముహూర్తం అయితే చేసినాం అనమాట. ఇంకా సో ఎన్నో రోజుల నుంచి ఇంకా కోడిని కోయాలనుకున్నాము. ఇంకా అనుకున్న తర్వాత ఇంకా కోయకుండా ఉంటే ఇంకా మంచిగా ఉండదు అనేసి ఈరోజు అయితే కోసినాం అనమాట ఫైనల్గా. మొత్తానికి వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.